అద్దె సూటు బాగానే ఉంది, కాకపోతే ఆ అమ్మాయి దగ్గరికి ఆటోలోనూ ట్యాక్సీలోనూ దిగితే బాగుండదే. ఏం చెయ్యాలి? అమ్మో నాయనో, బాబోయ్, ఖరీదైన కారుతో చంపేద్దామనా?
ఈశ్వరల్లా చేయనా, కుక్కలు కోళ్ళే కాకుండా మనుషుల్ని కూడా పడేసావా నాయన నా కారు కింద?
అమ్మా,
సారీ నాయనా, సారీ బాబు. గాయలు ఏమైనా దెబ్బలు ఏమైనా తగిలాయా?
పక్కటెముకలు, పత్తెకి నెక్కిలు, వాటి పొజిషన్లు తప్పాయమని అనుమానంగా ఉంది సార్.
అబ్బే ఏం లేదు, అబ్బే మీకేం అవలేదు నాయనా.
అమ్మో లేవలేదు.
లేనాయనా, లేనాయనా, నీకేం కాలేదు నాయనా.
అమ్మో అమ్మో అమ్మో,
లేనాయనా, నా కారు ఎక్కుదుగా లేనాయనా, నా కారు ఎక్కు నాయనా.
ఇప్పుడు బాగుంది. అమ్మా అమ్మా పట్టుకోండి.
పర్వాలేదు, నాకే నా మీద చేసుకోండి, ఏం పర్వాలేదు నాయనా.
అమ్మా అమ్మా అమ్మా, వెనక్కి కూర్చున్నాను, అదే ఓనర్ సీటు.
నెమ్మది నెమ్మదిగా రండి, ఇక్కడ కూర్చోండి.
అమ్మా అమ్మా, అయ్యో అయ్యయ్యో, అమ్మా,
అలాగే అక్కడే కూర్చోండి. సార్ ఈ మంచులు తాగండి సార్ ముందు.
అబ్బో ఏమొద్దు సార్.
సార్ ఏ హాస్పిటల్కైనా తీసుకెళ్తాను, ఎంత బిల్ అయినా ఇచ్చుకుంటాను సార్.
అమ్మో
దయచేసి నా మీద పోలీస్ కంప్లైంట్ మాత్రం పెట్టకండి సార్.
అమ్మో పెట్టను కానీ ఒక సిగరెట్ ఇవ్వండి సార్. 555 సిగరెట్.
ఒకటే సార్, సార్ ఈ పెట్టి మొత్తం ఉంచుకోండి, మొత్తం చేయండి.
అమ్మా అమ్మా, thank you sir, thank you.
అబ్బా సార్, ఇప్పుడు చెప్పండి సార్, ఏ హాస్పిటల్ మిమ్మల్ని తీసుకెళ్ళమంటారు, ఎంత ఇచ్చుకోమంటారు?
అమ్మయ్యా, ఇప్పుడే తగ్గుతున్నట్టుంది. హాస్పిటల్కి ఏమీ అక్కర్లేదు కానీ నెహ్రూ పార్క్ దగ్గర నన్ను దించండి. నేను కారు దిగి ఓ 4 సార్లు ఇటు అటు తిరిగి బోన్స్ అవి సెట్ చేసుకుంటాను.
చాలా thanks sir, మీ ఎంత మంచి వాళ్ళని ఇంతవరకు నేను చూడలేదు సార్.
ఇక ముందు చూడరు కూడా సార్. నెహ్రూ పార్క్ పోనివ్వండి, పోనివ్వండి.
అలాగే సార్. జై నెహ్రూ పార్క్. ఇదే సార్ నెహ్రూ పార్క్. సార్ ఇదిగా సార్, నెమ్మది నెమ్మది
<laughs>
సార్. డబ్బేం తేలేదు, చెక్ ఏమైనా?
ఏమక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో.
అబ్బా మీరు నిజంగా మంచివాళ్ళు సార్. సార్ మీరు వచ్చేంత వరకు ఉండమంటారా?
వచ్చిన దారిలో వెళ్ళిపో అంతే. Okay okay. Hi, ఎంతసేపు అయింది వచ్చి?
hi, ఇప్పుడే వచ్చి 5 minutes అయింది. అవును, మీ కారు పంపించేశారేంటి?
వెధవది ఈ కార్లలోనూ విమానాల్లోనూ తిరిగి బోరు కొట్టేసింది సీత. పైగా బెంజీలు, టొయోటాలు, అసలు ఈ ఇంపోర్టెడ్ కార్లంటేనే చిరాగ్గా ఉంది. అందుకే డ్రైవర్ని కారు తీసుకుపోరా వెధవాన్ని పంపించేశాను.
చూశాను, అతను మరీ దీనంగా దండం పెట్టి వెళ్ళటం.
<laughs>
బట్ కార్ చాలా బాగుంది.
బాగుంటే చెప్పు, ఇచ్చేస్తాను. మొన్న ఇలాగే ఓ ఫ్రెండ్ అడిగితే బెంజ్ కారు ఇచ్చేశాను, ఈ సూజీ తెప్పించాను. You want this Isuzu?
My God, మీకు అసలు కార్లంటే లెక్కలేదనుకుంటానా?
రైళ్ళన్నా కూడా నాకు లెక్కలేదనుకో. కమాన్, ఎక్కడికైనా బయటకు వెళ్దాం.
ఓకే.
కమాన్.
డ్రైవర్, కార్ తీసుకెళ్ళిపో. లతకు thanks చెప్పు.
అలాగేనమ్మా.
ఆంటీ ఆంటీ, ఈ హోటల్లో నేను బోల్డ్ తింటాను.
కారు దిగేవో లేదో అప్పుడే ఆరంభించావు నీ తిండి కూడా. పదా.
Hello Sita, welcome welcome. నీకోసం 10 నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇదే లండన్లో అయితే నిమిషానికి 100 పౌండ్లు విలువ ఉంది. అంటే 1000 పౌండ్లు వేస్ట్ చేసామన్నమాట. మందంతా ఫారెన్ పంక్చువాలిటీ.
I'm sorry, సమయానికి మా కారు లేకపోవడం వల్ల మా ఫ్రెండ్ కారులో రావాల్సి వచ్చింది. నాతో పాటు నా ఫ్రెండ్ తమ్ముడు బుజ్జి వస్తానంటే తీసుకొచ్చాను.
అబ్బాయి అమ్మాయి ముచ్చటగా కలుసుకునేటప్పుడు మధ్యలో ఈ బుజ్జీలు బజ్జీలు ఎందుకండి?
వస్తానంటే రావద్దనటం బాగుండదని తీసుకొచ్చాను.
Come on come on come on. సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను. కాకపోతే ఇది మా చిన్ననాటి స్నేహితుడిది, వాడు ఫీల్ అవుతాడు రాకపోతే.
Excuse me sir.
Hello mister James.
Sorry sir, నా పేరు జేమ్స్ కాదు.
ఫేస్ చూస్తే అలా అనిపించింది. మీ పర్ఫెక్ట్ రాలేదా?
ఈ పూట రాలేదు సార్.
రాస్కెల్, వాడికి బద్ధకం మరీ ఎక్కువ. చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చేవాడు కాదు. ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అనమాట. It's all right.
Me order ఏమిటి సార్?
ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టఫ్ అంటే నాకు ఇష్టం ఉండదు. ఓ స్పెషల్ టీ తెచ్చిపెట్టు నాకు.
Okay sir.
What about you? You order something?
మీరు టీ తీసుకునేవాళ్ళు, నేను మాత్రం తిండిపోతాను అనుకుంటున్నారా? నాకేం అక్కర్లేదు, టీ ఆర్డర్ చేయండి.
అమ్మయ్యా, బ్రతికానరా దేవుడా. అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయనుకుంటున్నాను.
నీకేం కావాలి బుజ్జి?
చిన్నపిల్లలు ఏం తింటారు? అతను కూడా టీ చేద్దాం, 3 టీ.
నో అంకుల్, నేను బాగా తింటాను.
హోటల్లో కనపడిందల్లా తింటే ఆరోగ్యం పాడైపోతుంది.
పాడైతే డాక్టర్లు ఉన్నారుగా, నేను తినడం తింటాను.
ఫోన్లేండి, తనకేం కావాలో ఆర్డర్ చేయండి. నువ్వు ఆర్డర్ చేయ బుజ్జి.
ఓకే.
Chicken fry, mutton fry, tandoori chicken, Chinese noodles, జింజర్ ప్రాన్స్, చికెన్ రోస్ట్, అన్నీ తింటా.
సరే. ఇంకా ఇంకా ఇంకా
ఊరికే తమాషా కట్టున్నాడు, తమాషా.
కాదండి, వీళ్ళింట్లో ఇతనే కొద్దిగా heavy weight.
What man, అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటాను.
sir ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్. ఇంకా ఏం కావాలి బాబు?
మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు? చెప్పిన మట్టు పట్టరా వీళ్ళు.
అంకుల్ అంకుల్, అన్నీ తినేసి ఫుడ్డింగ్ తిని చివర్లో ఐస్ క్రీమ్ కూడా తింటా.
స్పూన్లు, ప్లేట్లు, టేబుల్స్ తినవా?
ఆరగో, లేకపోతే అవి కూడా తింటా.
ఈ కుర్రాడు భలే జోక్ చేస్తాడు.
జోకులంటే గుర్తొచ్చింది, కేకులు కూడా తింటా.
ఇంకేమన్నా అంటే ఇంకేం తింటానంటాడు. నువ్వు వెళ్ళవయ్యో. తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడొకడు నా ప్రాణానికి. వీడికే బిల్లు 200 అయ్యేటట్టుంది నా కర్మ.
ఏమిటి కృష్ణ గారు అలా ఆలోచిస్తున్నారు?
అదే ఏం లేదు, ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతగా వస్తుంది.
కమన్ బుజ్జి.
అరే రే, పడ్డావా?
బుజ్జి
దెబ్బ తగిలిందా?
అబ్బే, మనం బీచ్కి వెళ్ళి మిరపకాయ బజ్జీలు వేరుశనక్కాయలు తిందామా?
వద్దమ్మా, అంకుల్కి అర్జెంట్ పని ఉందట, వెళ్ళాలి.
అంతేకాదు, ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబులాగా డామని పేలిపోతుంది.
అవును, మీ కారు ఏది?
అది చాలా పెద్ద కారు కదా, ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలదని పక్కన షాపింగ్ సెంటర్లో పెట్టొచ్చాను.
ఓహో, మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటా అన్నారు, మీరు వెళ్ళండి.
ఇంతకీ మీ ఇద్దరు ఎలా వెళ్తారు? ఓకే.
ఎందుకంటే మన అంకుల్తో పెద్ద కారు వెళ్దాం.
నిన్ను చంపినా పాపం లేదు, పుణ్యం తప్ప. నా కారులో మిమ్మల్ని తీసుకెళ్ళాను అనుకో, పాపం వాళ్ళ డాడీ వచ్చి మీకోసం వెయిట్ చేస్తారు కదా.
You are correct.
Exactly. వస్తాను సీత, bye.
Bye
Okay uncle, మళ్ళీ కలిసినప్పుడు బాగా తిందాం.
bye.
నువ్వా? ఏమిటో ఎక్కడున్నావు?
మీరా సార్?
నేనే కనపడ్డానా? అది సరే, మీ ఫ్రెండ్ ఎవరో ప్రమాదంలో ఉన్నాడు, హాస్పిటల్ వెళ్ళాలన్నావు.
అదే సార్, అప్పుల వాళ్ళు ఇల్లు వేలం వేస్తుంటే ఆ ప్రమాదం నుంచి వాడిని రక్షించడానికి వచ్చానమాట. వస్తాను సార్.
ఫ్రెండ్ ప్రమాదానికి ఇల్లు తాకట్టు పెట్టడానికి అప్పుల వాళ్ళకి ఏమిటో సంబంధం?
అదే సార్, వాడే వీడు వీడే వాడు. అప్పుల బాధ తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తేను హాస్పిటల్లో జాయిన్ చేశాను సార్, అందుకని చూడడానికి వచ్చానమాట. వస్తాను.
అలాంటప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉండాలి కానీ హోటల్ దగ్గర ఉన్నావేటయ్యా?
అదే అదే వాడికి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళ చుట్టాలందరూ చూడడానికి వచ్చారు, వాళ్ళని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చానమాట. వస్తాను సార్.
ఏమిటోనయ్యా నువ్వు చెప్పేది వింటుంటే నాకు అంతా తికమగ్గా ఉంది.
నాకు తికమక్కగానే ఉంది సార్. వస్తాను సార్.
సరే, మరి ఎందుకు అతను గండం గడిచేట కదా?
ఈ పూట గండ గడిచినట్టే సార్. వస్తాను సార్.
వెళ్ళు వెళ్ళు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
ఓకే.
Hello uncle.
Hello, ఏమిటమ్మా లేట్గా వచ్చానా?
No daddy, correct టైంకి వచ్చా.
డ్రైవర్ పోనీ.